ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీపారాధన అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పూజకంతా రెడీ అయిపోయింది. ఏంటంటే ఉదయాన్నే చేసుకోవాలనుకోవటానికి ఇప్పుడు కుదరటలేదు ఫ్రెండ్స్, ఎండలు ఎక్కువైనవి కదా, ఫ్యాన్ లేని ఉండలేకపోతున్నాము. అదొకటను ఏంటంటే మా బాబుకి క్యారేజీ కట్టాలి కాబట్టి ఇప్పుడు ఏంటంటే మా వారికి మా బాబుకి ఉదయాన్నే వెళ్ళిపోతున్నారు ఆరు గంటలకే. వాళ్ళిద్దరు క్యారేజీ కట్టాలంటే మాకేమో దేవుడి గుడి సపరేట్గా లేదు, హాల్లోనే ఒక సైడ్న ఉందన్నమాట. వాళ్ళకి ఇంతకుముందు ఏంటంటే చల్లగాలం కాబట్టి కొద్దిగా అన్నం వేడిగా ఉండ బాక్స్లో పెట్టినా పాడైపోయేది కాదు. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఎండలు ఎక్కువైనాయి కదా, ఖాళీ అన్నం కొద్దిగా బాక్స్లో పెట్టినా కానీ మధ్యాహ్నానికి నీరులాగా వస్తుందని చెప్పేసి అని అన్నం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పెడుతున్నాను అనమాట. ప్లేట్లో వేసి చల్లారబెట్టి పెడుతున్నాను. ఎందుకంటే మనం అన్నం నాలుగు గంటలకైతే వండలేం కదా, నేను ఐదు గంటలకి ఐదున్నర కల్లా అన్నం రెడీ అయిపోద్ది అన్నం కూర. వాళ్ళు స్నానాలు చేసి అంతా వచ్చేళ్ళకి ఆరైద్ది అనమాట. ఈలోపు నేను వాళ్ళ క్యారేజీ రెడీ చేయాలి కాబట్టి ఉదయాన్నే అయితే పూజ చేసుకోవటానికి కుదరట్లేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చేసుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి టైం ఎనిమిది అయింది. ఎనిమిదింటికి నేను పూజ అయితే కనిపి పూజ చేసుకుంటున్నాను అనమాట. అంతా అదొకటను దీపారాధన కుందులు ఇత్తడి ఉండే ఫ్రెండ్స్ నా దగ్గర. అవి వాటిలో పెడితే నూనె ఎక్కువ పడుతుంది అనమాట. నూనె ఎక్కువ పడి అంటే దీపారాధన ఏంటంటే ఒక ఇప్పుడు మనం ముట్టిస్తే కుందులు పెద్దవి కదా, ఇప్పుడు మనం ముట్టిస్తే అవి సాయంత్రం నాలుగు ఐదింటి దాకా అలా వెలుగుతూనే ఉండేవి, అలా ఉంటాయి. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఇవి ఉంటాయి కదా మట్టి, మట్టి ప్రమిదల్లో దీపారాధన కుందుల్లో అలా వేసాను అనమాట. ఎందుకంటే ఆయిల్ తక్కువ పట్టిద్ది, ఒక రెండు మూడు గంటలు ఉండేసి తర్వాత ఆయిల్ పూర్తిగా అయిపోద్ది అని చెప్పేసి అని ఫ్యాన్ వేసుకోవటానికి కుదిరిద్ది అని చెప్పేసి అని అలా చేసుకుంటున్నాను. ఎండబడిందంటే తులసిమ్మ కాడ అయితే పెట్టను ఫ్రెండ్స్ దీపము, చీకటితోటైతే తులసిమ్మ వారికి పెట్టేసేదాన్ని. ఇప్పుడు శివయ్య ముందను అన్నపూర్ణమ్మ తల్లి ముందు అయితే పెడతాను, ఇక్కడ పెడతాను అనమాట. పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. నిజంగా ఫ్రెండ్స్ ఎవరైనా కానీ అంటే ఏ దేవుణ్ణి కొలిసేవాళ్ళైనా ఆ దేవుడు ఈ దేవుడు అనేది ఏం లేదు, నిజంగా ఏ దేవుణ్ణైనా మనస్ఫూర్తిగా పూజ ఇచ్చేవాళ్ళు ఇలా మనం పూజ చేసుకుంటే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే మన మనుషుల్లోనే ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళెట్టా వీళ్ళెట్టా అంటే కులాభేదాలు ఇవన్నీ ఉండేది. దేవుడికైతే అవన్నీ ఉండవు అనమాట. పలానా క్యాస్ట్ వాళ్ళే నా దగ్గరికి రావాలి, మా వాళ్ళే రావాలి, వీళ్ళే పోవాలి, ఇవన్నీ ఏముండదు అసలుకి. మనం ఏంటంటే మనస్ఫూర్తిగా దేవుణ్ణి నమ్మి పూజించుకుంటే ఖచ్చితంగా దేవుడు అయితే హెల్ప్ చేస్తాడని చెప్పేసి నేనైతే గట్టిగా నమ్ముతాను. అలా ఎవరికి అంటే పలానా దేవుడు ఈ దేవుడు ఆ దేవుడు అనే కాదండి, ఖచ్చితంగా ఏ దేవుడైనా సరే ఈ శుక్రవారం పూట ఏంటంటే నేను ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను శుక్రవారాల పూట ఉపవాసాలు ఉంటున్నాను ఫ్రెండ్స్. పదకొండు వారాలు ఉంటానని అనుకున్నాను. ఆ పదకొండు వారాల్లో ఎనిమిది వారాలు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మూడు వారాలు అయితే ఉండే. ఇప్పుడు నేను ఉండేది ఎనిమిదో వారంది. ఇంకా మూడు వారాలు ఉంటే మాత్రం కంప్లీట్ అయిపోద్ది అనమాట. నేను అంతకుముందు ఎక్కువ ఉండేదాన్ని ఫ్రెండ్స్ ఉపవాసం, సోమవారం కానీ మంగళవారం కానీ. ఇప్పుడైతే ఉండలేకపోతున్నాను. ఇంతకుముందు సోమవారం అసలుకి ఏం తినకుండా ఉండేదాన్ని. ఇప్పుడైనా ఇక ఉండాలి అనుకుంటే తప్పదు, ఉండటమేను. కాకపోతే ఏంటంటే ఉండలేకపోతున్నానని చెప్తున్నాను. అదే అంతే, ఇంకేం లేదు. ఆదివారం సోమవారం రెండు పూటలు ఉండే రోజులు కూడా ఉండే. అంటే ఎలాగంటే అసలు తినకుండా కాదు, ఆదివారం పూట తినేసి ఆదివారం అంతా ఏం తినకుండా సాయంత్రం తినేదాన్ని. మళ్ళీ దీపం పెట్టుకొని మళ్ళీ సోమవారం రోజు మధ్యాహ్నం ఒక పూట తినేదాన్ని అనమాట. అలా ఒక వారం ఒక రోజు అలా, ఒక వారం ఒక రోజు ఇలా అలా చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే కంప్లీట్గా ఒక శుక్రవారం పూటే అసలు ఏం తినకుండా ఉట్టి వాటర్ తాగే ఉంటున్నాను అనమాట. ఎందుకంటే ఏ కొన్ని ఉంటాయి కదండి మనకి అలా మొక్కుబళ్ళు, అలా అని చెప్పేసి అని ఉంటున్నాను. అది అసలు వారానికి ఒకసారి ఉపవాసం ఉంటే మంచిదేలండి. కాకపోతే ఏంటంటే ఎటు దేవుడికి కూడా ఉండట్టు ఉంటుంది అని చెప్పేసి అని ఆ రీతిలో నేనైతే ఉంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, నేను మామూలుగా ఒకళ్ళ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. పేర్లు ఊర్లు ఏం చెప్పనమాట, నాకు తెలిసిన వాళ్ళేను, వాళ్ళ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక కుటుంబం గురించి ఇది, కుటుంబం వ్యవహారాలు, కుటుంబం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్, ఒక తల్లికి ఒక ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఒక తల్లికి ముగ్గురు కొడుకులు ఉంటే ఆ కొడుకుల్లో భర్త భార్య, అర్థమైందా? భర్త భార్య ముగ్గురు కొడుకులు, ముగ్గురు ఉమ్మడంగా అంటే కుటుంబం, ఒకే కుటుంబంలో ఉమ్మడి కుటుంబం అంటారు కదా, కలిసి ఉండప్పుడు అప్పుడు ఐదుగురు అయ్యారు కదా. ఐదుగురు తలా ఒక పనికి వెళ్ళేవాళ్ళు. ఈ ముగ్గురు పిల్లలు వెళ్ళేవాళ్ళు, భార్య వెళ్ళేది, భర్త పనికి వెళ్ళేవాడు అనమాట. వెళ్ళినప్పుడు వాళ్ళు తలా ఒక రూపాయి తీసుకొచ్చి తల్లి చేతికి ఇచ్చేవాళ్ళు. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఫ్రెండ్స్, నాకు ఒకళ్ళు కామెంట్ చేశారు, ఏమనంటే శుక్రవారం పూట బొట్టు పెట్టుకొని పూజ చేయాలి అని చెప్పేసి అని. నేనైతే శుక్రవారం పూట బొట్టు అంతకుముందు పెట్టుకునేదండి, ఇప్పుడు కాదు. మా బాబుకి నాలుగో నెల కాడి నుంచి అయితే నేను అనుకున్నది జరిగిందని మా బాబు కొద్దిగా ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, కొద్దిగా హెల్త్ అనేది బాగలేకపోతే నాలుగు నెలలు పిల్లోడు అప్పుడాంచి అప్పుడాంచి ఏంటంటే నేను దేవుడికి వదిలేసాను. శుక్రవారం పూట ఇంటి ముందు ముగ్గేను, అలాగని బొట్టు కూడా పెట్టుకోను. ఇంకేంటంటే వీడియో తీస్తున్నాను బాగుండదని చెప్పేసి అని ఈ బూది పెట్టుకునేదాన్ని. ఈరోజైతే అది కూడా పెట్టుకోకూడదు అనుకున్నాను అనమాట. మరి తులసమ్మను పెట్టుకున్నారు కదా, తులసమ్మ దగ్గర ఖచ్చితంగా పసుపు కుంకుమ అవి మీరు వేస్తున్నారు కదా శుక్రవారం పూట అంటే, ఖచ్చితంగా అయితే తులసమ్మ కాడ అయితే వేస్తానండి. తులసమ్మ కాడ ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ ఆ తల్లి వాటికి వేస్తాను.
ఇంటి ముందైతే నేనైతే ముగ్గాను శుక్రవారం పూట. అలాగని బొట్టు పెట్టుకోను. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. కాకపోతే మళ్ళీ కొత్త వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ ఇంకోసారి చెప్దాంలే అని చెప్పేసి అని చెప్పాను ఫ్రెండ్స్, అంతేను. అయితే ఆ కుటుంబంలో అలాగే ఆ ముగ్గురు పిల్లలు కూడా సంపాదించుకొచ్చి తల్లి తల్లి పనిచేసేది, భర్త పనిచేసేవాడు, ఈ ముగ్గురు పిల్లలు పనిచేస్తున్నారు. పనిచేస్తుంటే ఈ ముగ్గు అప్పుడు ఐదుగురు సంపాదన ఉంది కదా వాళ్ళ ఇంట్లో. వాళ్ళు సంవత్సరానికి ఒకసారి చికెన్ తెచ్చుకునేవాళ్ళు. అంటే ఎక్కువగా కూడా తినేది కాదు, ఎక్కువగా తినేవాళ్ళు కాదనమాట. అలాంటప్పుడు వాళ్ళు ఎలా అనేది ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఫ్రెండ్స్, దోశ పోస్తున్నాను అనమాట. నేను దోశకి వేసేది ఎలా అంటే ఎంత బియ్యానికి ఎంత మినపప్పు వేస్తాననేది అయితే నేను చూపిస్తున్నాను మీకు. నేను దాంతో అయితే ఆరు కొలి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఆరు బియ్యం అంటే అది రెండు గిద్దలది అనమాట. సోల్డా అర్షాడా అని అంటే నాకైతే తెలియదు. బియ్యం ఏంటంటే ఒక ఆరు ఆ డబ్బాతోటి, ఈ గ్లాస్ అయినా డబ్బా అయినా ఏదైనా ఫ్రెండ్స్ కొలత అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తుంటారు. నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. నేను ఆ డబ్బాతోటి ఆరు డబ్బాలు బియ్యం పోసాను. ఒక డబ్బా మినప్పప్పు, అలాగే ఒక డబ్బా సబ్బియ్యం. సబ్బియ్యం మీకు తెలుసు కదా, సబ్బియ్యం ఎందుకు సబ్బియ్యం అంటే దోశ మెత్తగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏంటంటే దిబ్బ రొట్టెలు చేసుకోవటానికైతే సూపర్గా ఉంటుంది. అందుకని చెప్పేసి అని నేను సబ్బియ్యం కూడా వేస్తాను, అదొకటి. అలాగనే ఒక గుప్పుడు ఖచ్చితంగా మనం గుప్పిడి నిండా వస్తే పచ్చెనపప్పు గుప్పిడి నిండా రావాలి, అవి ఒక గుప్పిడేస్తాను. ఒక రెండు స్పూన్లు మెంతులు, ఒక రెండు స్పూన్లు మెంతులు వేస్తాను అనమాట. అవన్నీ వేసి ఒకటికి నాలుగు సార్లు బాగా కడుక్కొని తర్వాత మిక్సీ పట్టుకుంటాను. సాయంత్రం పట్టుకుంటాను అనమాట. ఇప్పుడు తొమ్మిది గంటలకు నానబెడుతున్నాను కదా అవి, సాయంత్రం ఒక నాలుగు గంటలకి ఆ రకంగా అయితే వేసుకుంటాను, మిక్సీ పట్టుకుంటాను అనమాట. అది అది నేను మీకు చూపిస్తున్నాను. అయితే ఫ్రెండ్స్ అలా త తల్లికి అందరు తీసుకొచ్చి ఇచ్చేటప్పుడు ఆ తల్లి ఒకసాట ఒక ఇల్లు కొనుక్కుంది. ఇప్పుడు వాళ్ళు ఉండే ఇల్లు కాకుండా ఒక ఆ తల్లి అందరి సంపాదన మీద ఉన్నప్పుడు ఒక హౌస్ కొనుక్కుంది. హౌస్ కొనుక్కుంటే అప్పుడు అందరికీ హక్కు ఉండట్టే కదా, ఎందుకంటే ఉమ్మడి మీద ఉన్నప్పుడు కొనుక్కుంది కాబట్టి ఈ పిల్లలు సంపాదించే సంపాదన ఏదైనా కానీ కొనుక్కుంది. కొనుక్కున్న తర్వాత ఇంకా ఏదో ఇంకా అలా కొనుక్కొని అది అట్నే ఉంచింది. తర్వాత ఏంటంటే ఎవరికోళ్ళకి పెళ్ళిళ్ళు చేసేసింది అనమాట. ఎవరికోళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఏమైందంటే ఆ తల్లి ఎక్కువ పెద్ద కొడుక్కే, అంటే చిన్న కొడుకు సంపాదించింది అది పెద్ద కొడుకే ఎక్కువ పెడుతుంది అనమాట. పెద్ద కొడుక్కి ఇప్పుడంటే తెలీదు, పెళ్ళైన తర్వాత అయినా తెలిసిద్ది కదా. అందుకని చెప్పేసి అని ఏమన్నాడంటే అమ్మ సరేలే మేము సపరేట్గా ఉంటాము, ఎందుకంటే మేము ఒక రూపాయి వెనకేసుకోవాలి కదా అని చెప్పేసి అని చిన్న కొడుకు అడిగాడు అనమాట. అంటే తనకు అర్థమైపోయింది మొత్తం మా అన్నయ్యకే పెడుతుంది, రేపు నాకు నా బిడ్డలకి ఏంటా అని చెప్పేసి అని అర్థమై కొన్ని రోజులు కలిసి ఉండే తర్వాత సపరేట్గా వెళ్తానమ్మా అంటే సరే ఎల్లు అని చెప్పేసి అని నమ్మకంగా ఎల్లు అని చెప్పేసి అని పంపించింది. పంపించిన తర్వాత ఇంకా వాళ్ళు సపరేట్గా ఉండి వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతూ ఉన్నారనమాట. బతుకుతూ ఉన్నప్పుడు ఈ రెండు అబ్బాయికి పెడుతుంది, పెద్ద అబ్బాయికి పెడుతుంది. ఈ చిన్నోడికైతే అసలుకి ఏం పెట్టట్లేదు. పెట్టకపోయినా చిన్నోడు ఆశించలే, ఎందుకంటే సరేలే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారు, వాళ్ళు తింటున్నారు కదా ఏమైందిలే అని చెప్పేసి అని ఆశించలేదనమాట. ఆ అబ్బాయి బతికింది, ఆ అబ్బాయి బతుకుతూ ఉన్నాడు. బతికిన తర్వాత తల్లి ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టుకుంది కదా, ఉమ్మడం మీద ఉన్నప్పుడు తీసుకున్నప్పుడు ఆ ఇంట్లో ముగ్గురికి హక్కు ఉంటుంది. కానీ తల్లి ఇక్కడ స్వార్థం చూపించింది. ఎందుకంటే ఆ ఇల్లుని అమ్మకానికి పెట్టింది. అమ్మకానికి పెట్టినప్పుడు ఈ సరేలే ఆమెకి ఏమి ఇబ్బంది వచ్చిందో అమ్ముతుందని చెప్పేసి అని ముగ్గురు సంతకాలు పెట్టేశారు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు ఏంటంటే అప్పులు లేవు ఏం లేవు. ఆ డబ్బులు ఏంటంటే ఆమె ఉంచేసుకుంది. ఒక పది లక్షలు పన్నెండు లక్షలు ఉంచేసుకుంది. ఉంచేసుకున్న తర్వాత ఏంటంటే ఈ చిన్న కొడుక్కి ఏదో అవసరం వచ్చింది డబ్బులు. చిన్నోడికి అవసరం వచ్చమ్మా నీ దగ్గర ఉండే కదా డబ్బులు, ఒక రెండు లక్షలు ఒక లక్ష రూపాయలు ఇయ్యమ్మా అని చెప్పేసి అని తీసుకున్నాడు. ఇచ్చింది. ఇచ్చిన తర్వాత వాడు అయితే ముందే చెప్పింది నాకు వడ్డీ కావాలి అని. ఇస్తానమ్మా అన్నాడు. ఆ తర్వాత చిన్న కొడుకు ఏంటంటే నెల నెల ఖచ్చితంగా వడ్డీ అనేది కడుతున్నాడు. కట్టిన తర్వాత అసలు కూడా ఇచ్చేసాడు, అసలు కూడా ఇచ్చేసాడు అనమాట. అప్పుడు ఇంకా ఆ అబ్బాయి తింది ఏంది ఏం అంటే తల్లి రూపాయి ఒకడు ఒక సొమ్ము కూడా తినలేదు కదా, కొద్దిగా కూడా తినలేదు కదా, ఒక రూపాయి కూడా ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత పెద్ద అంటే మళ్ళీ పెద్ద కొడుక్కి ఎక్కువగా పెడుతుంది అనమాట. అసల్లో పెడుతుంది, వడ్డీలో పెడుతుంది, ఇంకా ఎక్కువగా పెడుతుంది. పెద్ద కొడుకు పెద్ద కొడుకు పిల్లలకి ఎక్కువగా పెడుతుంది అనమాట. అది చిన్న అబ్బాయికి ఏంటంటే తెలుసు, తెలిసినా కానీ ఎవరో పరాయి వాళ్ళు కాదు కదా మన్నాయే కదా అని చెప్పేసి అని వదిలేసి ఊరుకున్నాడు. తర్వాత ఏం జరిగిందంటే వదిలేసి ఊరుకున్నప్పుడు ఇహ కొన్ని రోజులు అట్టా సాగిపోతూ ఉంది. మళ్ళీ చిన్న కొడుక్కి ఏదో అవసరం వచ్చింది డబ్బులు. అమ్మ ఇట్ట సంగతి అంటే లేవు నా కాడ, నేను ఇవ్వను అని చెప్పేసాను. అదేందమ్మా ఎందుకు ఇవ్వను, నేను నీకు వడ్డీ కూడా ఇస్తున్నాను కదా, ఏం ఆపట్లేదు కదమ్మా అని చెప్పేసానంటే, అయినా సరే నేను ఇవ్వను, నా దగ్గర లేవు అని చెప్పేసానంటే, ఇంకా చిన్న కొడుకు ఏమన్నాడంటే, సరే లేవు లేవు అంటున్నావు, మరి నాకు ఇంట్లో వాటా ఉంది కదా, మరి అది అమ్మేవు కదా, అన్నయ్య వాళ్ళకి ఇచ్చావు కదా కొద్దిగా గొప్ప, మరి నాకు కూడా ఇవ్వాలి కదా అన్నప్పుడు ఈ తల్లి ఏం చెప్పాలి, తర్వాత ఇస్తాలేనో లేకపోతే ఏదో ఒకటి చెప్పాలి. అట్ట చెప్పకుండా అసలు నువ్వు నువ్వు పని చేసినవి నీ సెంటు డబ్బాలకి, నీ పొగట్ట డబ్బాలకి, నీ షర్ట్లకే సరిపోయినాయిరా, ఎవరికి పెట్టా, నీ పెళ్ళానికి పెట్టుకున్నావేమో, మాకేం పెట్టలేదు నువ్వని రివర్స్ అయింది. రివర్స్ అయ్యేళ్ళకి ఆ అబ్బాయికి ఇంకా మనసు అనేది ఏంటి ఏమిట్ట మాట్లాడుతున్నా, ఎవరికైనా ఉంటుంది కదా, ఎందుకంటే ఉమ్మడం మీద తీసుకున్నప్పుడు అది ఖచ్చితంగా పెట్టాల్సిందే. ఇక ఆ అబ్బాయి ఏం ఆలోచించుకున్నాడంటే గొడవ అయిపోద్ది ఎందుకులే, ఇంకా వస్తే మహా అయితే ఒక వీళ్ళు తినంగా మిగిలితే ఒక రెండు మూడు లక్షలు వస్తాయేమో, ఎందుకులే గొడవ అని చెప్పేసి అని సైలెంట్గా తలంచుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు తను ఇక ఆడ నుంచి పలకట్లేదనమాట. పలకకుండా ఒకటే చెప్పేశాడు, ఇంకా మీకు నాకు ఎలాంటి సంబంధం లేదమ్మా, మీరు అది తింటారో తినరో మీ బతుకులు మీరు బతకండి, నా దగ్గరికి మీరు రావద్దు, మీ దగ్గరికి నేను రావద్దు, అసలుకి తగాదులు గొడవలు వద్దని చెప్పేసి అని పక్కకి పోయాడు. వీళ్ళకి కూడా పక్కకే పోవటం కావాల్సింది, ఎందుకంటే అప్పుడు వాడి దగ్గర ఏం లేదు కదా, పక్కకు పోయి పోవటమే కావాల్సింది. వాడి పాటికి వాడు ఊళ్ళోనే ఉంటా సపరేట్గా వండుకొని తింటా వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు. బతికేటప్పుడు ఇంక ఈ కన్నతల్లి ఏం చేయాలి ఫ్రెండ్స్, వదిలేయాలి అంతే కదా. ఇప్పుడు నువ్వు పెట్టలేదు, తను తెలివితేటలకు ఉంది, తను బతుకుతున్నాడు, బతికేటప్పుడు నువ్వు వదిలేయాలి. తను కొద్దిగా వాళ్ళు మళ్ళీ కొద్దిగా పచ్చబడ్డారు, కొద్దిగా సంపాదించుకుంటున్నారని చెప్పి తెలిసి వ్యసనం పడి సీటికి మాటికి వాళ్ళ మీదకి ఊళ్ళో పోయి తగాదులు జనాలకి చెప్పటాలు, తగాల పెట్టటాలు, నన్ను ఇంట్లో నుంచి పొమ్మంటున్నారని ఇప్పుడు వాళ్ళే పోయి సపరేట్గా ఉంటున్నారు. ఏమేమి ఉంటుంది ఇంట్లో, ఒక ఇల్లు అమ్ముకుంది, ఉమ్మడి మీద ఉండ తీసుకున్నది అమ్ముకుంది, ఆ డబ్బులు తన దగ్గరే పెట్టుకుంది, తన పెద్ద కొడుకే పెడుతుందనమాట. కానీ చిన్న కొడుకుని ఏంటంటే గోల్ చేయాలి, ఎందుకంటే ఇంతకుముందు వాడు కష్టపడి తీసుకొచ్చి పని చేసిన డబ్బులు తల్లి చేతికే పట్టించేవాడు. ఇప్పుడు అట్ట పట్టియటానికి లేదు, పెళ్లి చేసుకొని సపరేట్గా వెళ్ళిపోయాడు, తన్నీగా వెళ్ళిపోయాడు సపరేట్గా. అలాంటప్పుడు పెళ్ళి అయిన తర్వాత కూడా డబ్బులు తీసుకొచ్చి నాకే ఏమంటే ఆ అవతలది ఊరుకుంటుందా? ఊరుకోదు కదా, తన బిడ్డలకు కావాలి కదా. ఇది ఆలోచించకుండా ఆ తల్లి వాడు డబ్బులు తెచ్చి నా చేతికి ఇవ్వట్లేదు, ఇంకా నా పెత్తనం జాగట్లేదు ఏందా అని చెప్పేసి అని వాడిని వండేలేని అన్నీ కామిచ్చేసి వాడిని తిట్టడం, జనాలకి సాడీలు చెప్పటం అట్ట చేస్తుంది. వాడి మైండ్లో ఏంటంటే ఇంక ఇదంతా పడిపోయిందా అంటే ఇన్ని రోజుల నుంచి డబ్బు కోసమేనా వీళ్ళు, ప్రేమలు ఆప్యాయతలు లేవు, మమ్మిట్ట మారిపోయింది, మా అన్నయ్య వాళ్ళని బాగా చూసుకుంటుంది, నన్ను ఎందుకిట్ట గోల చేస్తుంది ఏంటి అసలు అని చెప్పేసి వాడు బాగా ఆలోచించుకొని ఆలోచించుకొని వాడు <clears throat> నాలాంటోడే, వాడికి ఏం చేశాడు, నాలాంటోడే దేవుడు పిచ్చి ఎక్కువ ఉంది కదా, వెళ్ళి <clears throat> గుడి దగ్గర మామూలుగా ఇట్ట అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఒంట్లోకి వచ్చి అవుతుంటారు కదా, ఆడకు పోయి అడిగాడు. అడిగి అమ్మ ఏంటి ఇట్టాటి సంగతి అంటే అక్కడ అమ్మవారు ఒంట్లోకి వచ్చి ఉంటుంది కదా, ఆవిడ ఏం చెప్పిందంటే వేస్ట్, నువ్వు అసలు వాళ్ళని వదిలేసుకయ్యా, వాళ్ళకి నీ మీద ఏ కోసైనా ప్రేమ అనేది లేదు, నీ బతుకు నువ్వు బతుకు, నీ బతుకు నువ్వు బతకకుండా నువ్వు సంపాదించిన సంపాదన ఇంకా ఆ తల్లి బల్లి అని చెప్పేసి అని వాళ్ళకి ఇస్తంటే నువ్వు జీవితం అంతా ఇదైపోతావు. వాళ్ళ జోలు నువ్వు వెళ్ళొద్దు, నీ జోలు వాళ్ళు రావద్దు. వాళ్ళు నిన్ను కదిలించుకొని కూడా తగాద పెట్టుకోవాలని చూస్తుంటారు కాబట్టి నువ్వేం మాట్లాడమాక. నీ మీద ఇంకా బోల్డన్ని నిందలు కూడా వేస్తుంది, నీకు నీ భార్యకు కూడా కాకుండా చేయాలని చూస్తుంది. ఎందుకంటే వాళ్ళకి డబ్బులే ముఖ్యం, ప్రేమ కన్న బిడ్డ ఇవన్నీ లేవ్వయి అని చెప్పేసి అని ఖచ్చితంగా అలా ఒంట్లోకి వచ్చిన ఆమె చెప్పబట్టి ఇంకా వాడికి అర్థమయ్యి వాడు ఏం చేశాడంటే <clears throat> అంత తేడాగా ఉందని చెప్పేసి అని నేను దూరంగా ఉండాలి వీళ్ళకని చెప్పేసి అని ఇంకా వాళ్ళతోటి వాళ్ళు ఏదన్నా ఫంక్షన్కి పిలిచినా కానీ పోకుండా కొద్దిగా అనేది దూరంగా ఉంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ అమ్మవారు ఒంట్లోకి వచ్చింది చెప్పింది కదా ఇట్టాటి సంగతి అని. ఇంకా తను ఏం చేశాడు, తన తండ్రి వైపు ఏదన్నా పిలిస్తే వెళ్తున్నాడు, తల్లి వైపు అయితే ఇంక అసలుకి వెళ్ళకూడదు అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకొని ఎందుకంటే పోయినా కానీ అవమానాలు ఇలా ఏదో ఒకటి అంటారు అని చెప్పేసి అని అర్థమైపోయి తల్లి సైడ్ ఎవరన్నా పిలిచినా కానీ పోకుండా గట్టిగా నిర్ణయించుకొని తన భార్య తను తన బిడ్డలు హ్యాపీగా ఉంటున్నారు. కానీ హ్యాపీగా ఉంటున్నా ఇక్కడ కన్న తల్లి అనేది వారవలేకపోతుంది. వీడు ఇంకా డబ్బులు నాకు తెచ్చేయట్లేదు, ఎందుకంటే ముందు డబ్బులు అలవాటు చేశాడు కదా బాగా, అందుకని చెప్పేసి అని. సరే ఇప్పుడు ఆ ఇల్లు అమ్మిన డబ్బులు ఉండే కదా, అవి పెద్ద కొడుకు పెద్ద కొడుకు పెద్ద కొడుకు అని పెద్ద కొడుకు చిన్న కొడుకు పెట్టుకుంటుంది. పెట్టుకున్న మూడో కొడుకు అయితే ఏమి మాట్లాడలా. మాట్లాడినప్పుడు ఈ తల్లి ఏం చేయాలి, ఇంకా వాళ్ళ జోలి వెళ్లకుండా ఉండాలి. ఏదన్నా గొడవ వచ్చినా కానీ ఆ మూడో వాడిని గలుపుతుంది. లేదు వాళ్ళు సక్రంగా ఉంటే పోయి వాళ్ళ భార్యకి సాడీలు చెప్తుంది, ఏమని, ఇలా నీ మొగుడు వేరే అమ్మాయితోటి తిరుగుతున్నాడు అని చెప్పేసి అని. అలా వాళ్ళిద్దరి మధ్య తగాలు పెట్టాలని చూస్తుంది. ఆ భార్య ఏంటంటే ఏమో బుద్ధి తెలిసింది కాబట్టి కొన్ని రోజులు దగ్గరుండి చూసింది కదా, ఏమో బుద్ధి తెలిసింది కాబట్టి ఏ భార్య ఏం ఆలోచించుకుందంటే ఏమో కావాలని చెప్తుందిలే అని చెప్పేసి అని ఆ అమ్మాయి అర్థం చేసుకొని భర్తను ఏమనకుండా వాళ్ళిద్దరు మాట్లాడుకొని మనకెందుకు ఎవరి పాటికి వాళ్ళు ఉందాంలే చెప్పుకుంటే చెప్పుకొని అని చెప్పేసి అని ఎవరి పాటికి వాళ్ళు ఉంటున్నారనమాట. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు తన పాటికి తను ఉండేటప్పుడు తల్లికి ఇప్పుడు ముగ్గురు పుట్టారు కదా, ముగ్గురు పుట్టినప్పుడు ఒకళ్ళ మీద ఎందుకు ఉంటుంది ప్రేమ? ఉంటే ముగ్గురు మీద ఉండాలి. లేదంటే ఇప్పుడు ఒక మనిషి ఆ తల్లిని మీ జోలు నాకు వద్దు, నా వ్యవహారం మీకు వద్దు అన్నప్పుడు అవతల మనిషిని ఇంక వదులుకోవాలి, అసలు మాట్లాడకూడదు. మీ వ్యవహారం ఏమి ఎత్తట్లేదు కదా, ఎత్తనప్పుడు మీరే అంటే ఆ తల్లి ఎందుకు ఊరక ఆ మూడో బిడ్డ వ్యవహారం ఎత్తితో నాకైతే అర్థం కావట్లేదు. ఇలా ఎందుకంటే కష్టపడి ఉమ్మడం మీద ఉన్నప్పుడు తీసుకున్న ఇల్లు నీకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు నీ పెళ్ళానికి పెట్టుకున్నావు, నీ పొగట డబ్బాకి నీ సెంటు బాటలకి సరిపోయింది అన్నప్పుడు అవతల మనిషి మనసు ఎంత బాధపడి ఉంటుంది. ఎందుకంటే కష్టపడి తీసుకొచ్చి సంపాదించి ఇచ్చారు కదా, కానీ అయినా కానీ తను ఊరు బట్టి, ఎందుకంటే అన్నిటికీ దేవుడే ఉండాడు, అన్నిటికీ దేవుడే ఉండాడు, దేవుడే ఖచ్చితంగా చూసుకుంటాడని చెప్పేసి అని నిర్ణయించుకొని ఆ మనిషి పక్కకు దొలిగినప్పుడు ఇంకా ఆ మనిషి చచ్చిపోయాడు అనుకొని వీళ్ళు ఇంకా ఆ మనిషి గురించి పట్టించుకోకూడదు. కానీ ఆ మనిషి గురించి ప ఎందుకంటే వాడు బయటికి వాడు పక్కకు పోయిన తర్వాత వాడి పాటికి వాడు కమ్మగా సంపాదించుకుంటున్నాడు, తింటున్నాడు, అప్పులుంటే తీర్చుకుంటున్నారు. ఏదో కలిసి ఇప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళ నలుగురు ముగ్గురు కలిసి పని చేసుకుంటున్నారు. వాళ్ళకంటూ ఒక కుటుంబం ఏర్పడింది. వాళ్ళ పాటికి వాళ్ళు ఉండప్పుడు మీరు కూడా అట్టనే ఉండొచ్చు కదా. కానీ అట్టలేదు. రెండో వాడికి ఏదన్నా గొడవ వచ్చిందంటే మూడో వాడిని కూడా కలుపుతున్నారు. కలిపి మా సంపాదన అంతా దోసుకొని ఇప్పుడు మమ్మల్ని బలకరియట్లేదంటే నువ్వు ఇంట్లో నుంచి ఎలగొడుతివి, ఎలాంటి సంబంధం లేదని. నువ్వు ఇల్లు అమ్ముకున్న డబ్బులు నువ్వే పెద్దోళ్ళకి పెద్ద అబ్బాయికి ఇచ్చుకుంటుంటివి. ఇంకా సంబంధం లేదంటే ఇంక వాడేముంది, వాడు కట్టుకున్న ఒంటి మీద బట్టలతోటే కదా వాడు పక్కకు పోయింది. వాడు అక్కడ పోయి సంపాదించుకుంటున్నాడు. నీ దగ్గర ఉన్నప్పుడు వాడికి నువ్వు ఒక రూపాయి ఇచ్చింది లేదు. ఇంకా వాడు నీకు సంపాదించుకొచ్చి నీకు పెట్టాడు. ఇదెందుకు తల్లి మనసు అర్థం కాదు, అర్థం కాదు. కొంతమంది తల్లులు అయితే నిజంగా ఫ్రెండ్స్ ఎట్నే ఉన్నారు, ఎందుకో తెలియదు. కానీ ఈరోజు నాకు ఇది చెప్పాలనిపించింది, అందుకనే చెప్పాను. మీరైనా సరే, తల్లులైనా బిడ్డలైనా ఎవరైనా సరే, నేనైతే ఎక్కువ తల్లులు చెప్పనులే కానీ బిడ్డలకే చెబుతాను. ఏదైనా కానీ బిడ్డలు ఒక ఇంట్లో ఒక నలుగురు ఉండప్పుడు ఉండ ఉండి సంపాదించుకొచ్చి తల్లి చేతికి ఇచ్చే బదులు పెళ్ళి అయిన వాళ్ళైనా పెళ్ళి కానోళ్ళైనా కానీ మీకంటూ ఒక రూపాయి వెనకేసుకుంటే, ఇప్పుడు పది రూపాయలు సంపాదిస్తున్నావు అనుకో, ఇయ్యి ఇంట్లోకి ఒక నాలుగు రూపాయలు ఇయ్యి, ఒక ఆరు రూపాయలు, ఎందుకంటే నువ్వు తిండి తింటున్నావు కాబట్టి నువ్వు ఒక ఆరు రూపాయలు అనేది వెనకేసుకోవాలి. అట్ట లేకుండా ఏం లేకుండా అంతా నా వాళ్ళే కదా, నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ముళ్ళు, నా అక్క చెల్లెలు అని అట్ట నువ్వు ఆలోచించి తీసుకొచ్చింది మొత్తం దోసిట్లో తల్లి దోసిట్లో పోసావంటే ఇది ఆడపిల్లకైనా వర్తిస్తుంది, మగపిల్లడికైనా వర్తిస్తుంది. అలా తీసుకొచ్చి మొత్తం దోసిట్లో పోసావంటే లాస్ట్కి నీకు ఆ దోసిట్లో కనీసం నీళ్ళ సుక్క కూడా మిగలదు. అందుకని నేను చెప్పేది ఏంటంటే, నువ్వు సంపాదించుకొచ్చేది పది రూపాయల్లో నాలుగు రూపాయలు ఇవ్వు ఇంట్లో, ఆరు రూపాయలు నీ అకౌంట్లో వేసుకో. రేపు నీకు పెళ్ళి అయితే నీ పిల్లలకైనా నీ భార్యకైనా పనికి వస్తుంది. ఎందుకంటే మ్యాక్సిమం ఒక తొంభై మందిలో అరవై మంది తల్లులు ఇట్నే ఉండారు. సంపాదించుకొచ్చే సంపాదన ఇచ్చిన వాళ్ళని అన్యాయం చేసే దాంట్లోనే ముందడుగుగా ఉన్నారనమాట. ఇంకా కొంతమంది నలభై మంది ఏంటంటే తల్లులు పెట్టినా తల్లిదండ్రులని చూడనోళ్ళు ఉండారు, అటు వాళ్ళు ఉండారు వీళ్ళు ఉండారు. కానీ ఎక్కువ శాతం ఏంటంటే తల్లులే బిడ్డలను మోసం చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా కానీ జాగ్రత్తగా ఉండండి. మీ సంపాదన ఏందో మీరు చేసుకోండి, కలిసి వస్తే ఉండండి. లేదు ఏదో తేడాగా ఉందనుకుంటే తగాదులు గొడవలు పెట్టుకునే కన్నా సైడ్ అయిపోయి పక్కకు పోయి మీ బతుకు మీరు బతకటమే నయం. నలుగురు చెప్పుకున్నా వాళ్ళు ఎవరో వచ్చి తీర్చరు. లేదు యుద్ధమయ్యి తగాదు పెట్టుకున్నా ఉండే కొంది ముసలోళ్ళు వాళ్ళు ఎన్ని రోజులు బతుకుతారో తెలియదు. తర్వాత తలెత్తుకొని కొన్ని రోజులైనా మీ బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసిన దాకైనా మీరు ఉండాలి. కాబట్టి నలుగురిలో పరువు పోగొట్టుకోకుండా మీ పాటికి ఎవరి పాటికి వాళ్ళు సపరేట్గా ఉండేసి ఉండటమే మేలని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియో ఇంతేనమాట. ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నేను చూపించిన మినపప్పు అయితే అదిగో కడిగేస్తున్నాను. కడిగేస్తే ఒక పని అయిపోద్దని చెప్పేసి అని ఇంకా సాయంత్రం మిక్సీ పట్టుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఒక అమ్మాయి అడిగింది, ఏందక్క నువ్వు డ్యూటీకి వెళ్ళవా, డ్యూటీకి వెళ్ళిన వీడియోలు పెట్టవా అని. నేను అసలు ఆ డ్యూటీ గురించి ఆలోచిస్తేనే భయం వేస్తుంది. వెళ్తానండి ఖచ్చితంగా, వెళ్ళకుండా అయితే ఉండను. నేను వెళ్ళాలి అని అనుకుంటున్నాను. చూడాలి ఎట్టుంటుందో వాతావరణం అనేది. సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంక ఇంతేను, ఇంకెంతకు మించి ఏమి లేదు. ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉంటేనే మంచిది అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఇందులో ఎలాంటి తగాదాలు గొడవలు పెట్టుకొని నలుగురు ఈని ఏమంటారు రచ్చ రచ్చ చేసుకునే కన్నా ఇదే బెటరు. ఇంకెంతకు మించింది అయితే ఏది లేదు. ఆడోళ్ళైనా మగోళ్ళైనా జాగ్రత్తగా ఉండండి. ఇంకోటి ఏంటంటే అసలు అన్నదమ్ముళ్ళైనా అక్క చెల్లెళ్ళైనా హౌస్ కట్టుకుంటున్నారనుకుంటే డబ్బులకి కక్కుర్తి పడకుండా జాయింట్ గోడ అనేది అసలు పెట్టుకోమాకండి. ఎందుకంటే ఇప్పుడు మేము జాయింట్ గోడ పెట్టి మేము పెట్టుకున్నాము ఇల్లు. మా ఇల్లు ఏంటంటే కొద్దిగా డ్యామేజ్ అయిందనమాట. ఇప్పుడు నేను ఆ ఇల్లు బాగు చేయించుకోవటానికి ఏదన్నా వాడానంటే ఇప్పుడు మక్కిల్లు కూడా పాడైపోద్ది. అందుకని మేము కదిలీయటానికి లేకుండా పోయింది.